హాయ్ ఫ్రెండ్స్, ఇది పార్ట్ 4. ఇక కంటిన్యూషన్. భర్త చేసిన తప్పు ఇప్పుడు పార్ట్ 4 స్టోరీ చెప్పబోతున్నాను. పార్ట్ 3 ఆల్రెడీ ముందు పెట్టేశాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇక సుబ్బారావు వైపు తిరిగి రమ్యకు తనతో కోరుకునేంత కసితో చూస్తున్న అంకుల్ని చూసి కసిగా నవ్వుతూ అతని చేతితో లుంగితో ఎగిసిపడుతున్న అతని అందాలను కొరుకుతూ అంకుల్ కళ్ళల్లోకి చూసి కసిగా నవ్వింది. ఇక రమ్య చూపులకు తట్టుకోలేని సుబ్బారావు రమ్యని అలాగే గట్టిగా హత్తుకొని ఒక చేత్తో రమ్య తలలోకి ఇంకో చేతిని రమ్య అందాలను నడుము మీదకి వేసి తన వైపు లాక్కొని రమ్య కళ్ళలోకి కసిగా చూస్తూ రమ్య లేత పెదాలను అందుకొని జుర్రుకోవడం మొదలుపెట్టాడు. ఇక రమ్య కూడా తన రెండు చేతుల్ని ఒకటి అంకుల్ వీపు మీద ఇంకొకటి అంకుల్ మెడ మీద వేసి దగ్గరికి హత్తుకొని అంకుల్ పెదవులను జుర్రుతుంది. ఇలా ఇద్దరు కాసేపు ఒకరినొకరు గట్టిగా హత్తుకొని పెదాలు జుర్రుకున్న సమయంలో సుబ్బారావు రమ్య నడుము మీద ఉన్న తన చేత్తో ఆ అందాలని నడుముని కసిగా నాకుతూ రమ్య నడుము మీద మెత్తదనాన్ని నైటీ మీద నుంచే ఫీల్ అవుతూ ఒక పక్క రమ్య పెదవులు మార్చి మార్చి జుర్రుకుంటూ రమ్య కళ్ళలోకి కసిగా చూస్తున్నాడు. అలా ఇద్దరు ముద్దులు పెట్టుకుంటూ ఒకరినొకరు పిసుక్కుంటూ ఒక 10 నిమిషాలు గడిపారు. ఇక సుబ్బారావు చిన్నగా రమ్యని సోఫా వైపు నడిపిస్తూ తన కుర్చీని రమ్యను కూడా తన ఒళ్ళో అటు తిప్పి కూర్చొని సరిగ్గా రమ్య అందాలు తన మీద పడేలాగా కూర్చోబెట్టుకున్నాడు. నీ లేత నవ్వించే పెదాలను కసిగా జుర్రుకోవాలని ఎన్నిసార్లు అనుకున్నానో, ఇంకా నా ముందు అప్పుడప్పుడు నువ్వు పని చేస్తూ వంగినప్పుడు కనిపించే అందాలను, నీ బంగారం లాంటి అందాలను కొరికేయాలని చాలాసార్లు అనుకున్నాను. ఇక నువ్వు నా ముందు తిరిగేటప్పుడు నన్ను ఊరిస్తూ వయ్యారంగా ఊగుతూ నవ్వించిన నీ అందాలను ఎప్పుడూ అనుభవించాలనుకున్నాను. ఇన్ని రోజుల నా కసిని మొత్తాన్ని ఇక ఇప్పటి నుంచి నిన్ను రోజు కసి కసిగా చేయడం అదే పనిగా పెట్టుకుంటాను. నీ అందం మొత్తం జుర్రేసుకుంటాను అంటూ రమ్య అందాలను పట్టుకున్నాడు. రమ్య మాత్రం అంకుల్ చేసే పనులకు చెప్పే మాటలకు బాగా కసెక్కిపోయి కసిగా అంకుల్ బుగ్గ మీద ముద్దు పెడుతూ అంకుల్ కళ్ళలోకి కసిగా చూస్తూ మీ ఇష్టం అంకుల్, మీ ఇష్టం వచ్చిన సార్లు చేయండి, అనుభవించండి నన్ను అంకుల్ భుజం మీద వాలిపోయింది అంటూ చాలా అలా వెనగ్గా తన భుజం మీద వాలి మత్తుగా కళ్ళు మూసుకొని మూలుగుతున్న రమ్యని అంకుల్ కసిగా చూస్తూ ఆ బెడ్ లైట్ వెలుగుతుల్లో బంగారంలా మెరుస్తున్న రమ్య అందాలని ముద్దు పెడుతూ ఉన్నాడు. అలా ఇక్కడ వద్దు, వేరే రూమ్లోకి వెళ్ళి చేసుకుందాం అని రమ్య చెప్పింది. ఇక సరే పద అని వేరే రూమ్లోకి వెళ్ళారు. అలా వాళ్ళు వేరే రూమ్లోకి వెళ్ళగానే బయటకు వచ్చిన శివ అప్పటిదాకా చూసిన దానిని లెక్కలేనన్నిసార్లు తను కూడా చేసుకున్నాడు ఊపుకుంటూ.
డోర్ కన్నంలో నుంచి చూస్తున్నాడు. ఇక లోపలికి వెళ్ళిన వెంటనే మంచి కసిలో ఉన్న రమ్య లోపలికి వెళ్ళిన వెంటనే లైట్స్ వేసి డోర్ లాక్ చేసి బెడ్ మీద చేరి తన అందాలను అంకుల్కి అప్పగించేసింది. ఇక అంకుల్ రమ్యను కసిగా చేస్తున్నాడు. అలా శివ అయితే బయట నుండి వాళ్ళు ఏం చేస్తున్నారని ఆతృతతో చూస్తూ ఉన్నాడు. ఇక కన్నంలో నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది శివకు. అలా అంకుల్ లోపలికి వెళ్ళి తన అందాలను జుర్రేస్తూ ఉన్నాడు. ఇంకా రమ్య మాత్రం తను కూడా ఇంకా ఏం చేయాలి, ఇంత సుఖాన్ని నేను ఎప్పుడు చూడలేదు, నా భర్త కూడా ఇవ్వలేదు అన్నట్టుగా తన అంకుల్తో ఎంజాయ్ చేస్తుంది. అంకుల్ కూడా ఆంటీ లేక చాలా రోజులైంది. ఆ కసి మాత్రం అంకుల్ లోపల బాగా ఉంది. ఇంకా ఎలాగైనా రమ్యని బాగా సుఖపెట్టాలని అంకుల్ డిసైడ్ అయ్యాడు. ఇక మెల్లిగా తన అందాలను జుర్రేస్తూ ఉన్నాడు. తన నడుము మీద చెయ్యి వేసి ఇంకో చెయ్యి మెడ మీద వేసి దగ్గరికి లాక్కున్నాడు. కానీ ఆ పట్టు మాత్రం ఏదో ఏజున్న అతను వేసినట్టు లేదు. ఏదో యంగ్ అబ్బాయి తన మీద అలా చెయ్యి వేసినట్టు తన బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది. ఆ బాడీకి తన ఆ వైబ్రేషన్తో రమ్య చాలా వేడెక్కిపోతుంది. ఇక్కడ తన భర్త బయట చూస్తున్న అతనికి కూడా చాలా వేడెక్కిపోతుంది. అతనికి ఎలాగో బాగా ఆశ కదా తన పిల్లాన్ని వేరే వాళ్ళు అలా చేస్తే చూడడం. ఇంకా తను కూడా బాగా వేడెక్కి కసెక్కితో చూస్తున్నాడు. ఇంకా చూసే అతనికి అలా ఉంటే చేసే అంకుల్కి ఎలా ఉంటుంది. తను కూడా ఆగలేక రమ్య అందాలను చూసి ఊరుకోలేక రమ్యని ఇంకా ఆట పట్టాల్సిందే రమ్యది. ఎలాగైనా తన అందాలను అన్ని జుర్రుకోవాల్సిందే, తనను నలిపేస్తూ ఉండాలి ఎలాగైనా. ఇంకా ఈ రకమైన సుఖం తనతో జీవితాంతం ఉండాలి, తనకి ఓపికన్నంత వరకు నేను చెయ్యాలి అని అంకుల్ అనుకుంటున్నాడు. ఎందుకంటే భార్య లేదు, ఇంకా ఒంటరిగా ఉన్నాను, పిల్లలు ఎక్కడ సెటిల్ అయిపోయారు, ఇంకా రమ్య ఇక్కడ ఉంటుంది ఎప్పటికైనా సరే. ఇక తనని సుఖపెట్టాలి, అలాగే నాకు కూడా సుఖం దొరుకుతుంది. ఎలాగో వాళ్ళ హస్బెండ్తో సుఖం దొరకనట్టుంది, అందుకని రమ్య నన్ను కోరుకుంటుందని అంకుల్ అనుకుంటూ ఆలోచిస్తూ తనని దగ్గరికి తీసుకున్నాడు. రమ్య మాత్రం సిగ్గుపడుతూ తల వంచుకొని అంకుల్ ఏం చేస్తాడో, ఇంకా ఎంత కసిగా చేస్తాడో అని ఆలోచిస్తూ మూలుగుతూ ఉంది. ఇంకా అంకుల్ దగ్గరికి లాక్కొని తనని ముద్దు పెట్టేసి ఇంకా ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి నలిపేస్తూ ఉన్నాడు. నాతో నీకు అలా చేయడం ఇష్టమేనా అని అంకుల్ అడిగాడు. ఇష్టం ఉంది కాబట్టి కదా ఇలా వచ్చాను, ఇలా పిలిచాను అంటుంది. నాలో ఏం చూసి అంత ఇష్టపడ్డావు అని అంకుల్ అడిగాడు. ఏమో తెలీదు, ఎందుకో ఆ కారణం తెలీదు, కానీ మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే మీతో ఈ పని చేయాలని నాకు చాలా రోజుల నుంచి అనిపించింది, అందుకే ఎలా చెప్పాలో అని ఎప్పుడు బయటపడక ఇప్పుడు బయటపడ్డాను.
అని రమ్య అంటుంది. చాలా thanks నాతో ఈ రకంగా చేయడానికి నీకు ఇంట్రెస్ట్ ఉన్నందుకు అంటూ అంకుల్ మాట్లాడుకుంటూనే రమ్య పెదాలని జుర్రుతూ ఉన్నాడు. రమ్య పెదాలు చాలా తీపిగా ఉన్నట్టున్నాయి, అందుకే వదలకుండా జుర్రుతూ ఉన్నాడు. అలా చాలాసేపు ముద్దు పెట్టిన తర్వాత తన నడుము దగ్గరికి వచ్చి అక్కడ కూడా మొత్తం తన ముద్దులతో ముద్దుల వర్షం కురిపించేశాడు. అలా బాడీ మొత్తం అరికాల వరకు ముద్దులు పెట్టి తనను తాకని ప్లేస్ అన్నట్టు లేదు. తన పెదాలతో బాడీని మొత్తం తాకేశాడు. అలా తాకిన తర్వాత ఇంకా అసలు పనిలోకి వచ్చాడు. కసి ఇంకా ఎక్కువైపోయింది ఇద్దరికి. అలా చేస్తూ ఇంకా రమ్య ఆట పట్టించేశాడు అంకుల్. అలా చూస్తూ తన హస్బెండ్ కూడా కిటికీలో నుంచి చూస్తూ అలా తను కూడా ఇక్కడ చేత్తో చేసుకుంటూ ఉన్నాడు. కానీ వాళ్ళిద్దరూ ఇలా చేయడం తాను ఎన్నిసార్లు చేశాడో తెలీదు. ఇక వాళ్ళిద్దరూ లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చారు. అలా కాసేపు మళ్ళీ ముద్దులు పెట్టుకున్నారు. రమ్య ఇంకా సుబ్బారావుని వెళ్ళమని చెప్పి ఇద్దరు బయటికి వస్తుంటే శివ గబక్కున తన గదిలో నుండి పరిగెత్తి లోపలికి వెళ్ళాడు. ఇక సుబ్బారావు తనకి ముద్దులు పెడుతూ బాయ్ రా అని చెప్పి తనకు వెళ్ళిపోయాడు. ఇంకా రమ్య కూడా తనని బాయ్ అని చెప్పి అసంతృప్తిగా పంపించేసింది. ఎందుకంటే అంత సుఖాన్నిచ్చి వెళ్ళిపోతున్నాడని. ఇక అప్పటి నుండి తన భర్త ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా ఈ పని కానిస్తూనే ఉన్నాడు. అలా తన భార్యని వాళ్ళతో వేరే వాళ్ళతో ఇలా చేయించడం కూడా భర్తకి ఇష్టమే కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రాలేదు. వాళ్ళు కుదిరినప్పుడల్లా ఈ రకంగా కలుస్తూనే ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.